సింహరాశి వారి స్వభావములు: వీరు విశాల హృదయం కలవారు, అభిమానవంతులు, పరోపకారులే ఉంటారు. వీరికి పొగడ్త అంటే ఇష్టం. వాటికి లొంగిపోయి తమకు ఇష్టమున్నా లేకపోయినా ఇతరులకు అపకారము చేయాలని చూస్తారు. వీరికి మిగిలిన వారి మీద అధికారం చలాయించాలని కోరిక ఎక్కువగా ఉంటుంది. వీరికి లొంగి ఉండకపోయినా పర్వాలేదు. లొంగినట్లు కనిపిస్తే ఎంతో సంతోషిస్తారు. వీరికి కోపం సులభంగా వస్తుంది. కోపం వచ్చినప్పుడు నోటికొచ్చినట్లు మాట్లాడడం వీరికి అలవాటు. ఎంత తొందరగా కోపం వస్తుందో అంత త్వరగా పోతుంది. వీరికి మర్యాద జరగకపోయినా అవమానం మాత్రం జరిగితే ఊరుకోరు. తమ హక్కు కాపాడుకోవడానికి చివరి వరకు పోరాడడం వీరికి ఉన్న మరొక లక్షణం. వీరు తామే నీతిమంతులమని, గొప్పవారమని అహంకారంతో ఉంటారు. దానివల్ల ఇబ్బందులకు గురి అవుతారు. సింహరాశివారు ప్రతి విషయాన్ని సూక్ష్మీకరించి సన్నిహితుల సమస్యలను ఇట్టే తీర్చగలుగుతారు. కాని తమ సమస్యల్ని మాత్రం పరిష్కరించుకోలేరు. ఇంటికి వచ్చిన అతిథుల్ని సత్కరించుటలోనూ వారికి కడుపు నిండా తిండి పెట్టడంలోనూ వీరికి మించిన వారు ఉండరు. వీరికి సంగీతం అంటే ఎక్కువ ఇష్టము. ఇల్లు అలంకరించుటలోనూ పరిశుభ్రంగా ఉంచుటలోనూ వీరు ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. ఈ సింహరాశి వారికి ఇంకొకరి మీద ఆధారపడడం అంటే ఇష్టము. తాము ఎక్కువగా కష్టపడిపోతున్నామని, పని భారం ఎక్కువైనదని అంటూ ఉంటారు. సహాయం చేస్తామంటే ఒప్పుకోరు. అన్ని పనులు తామే చేసుకోవాలని అనుకుంటారు. ఆర్థిక సహాయం అసలే ఒప్పుకోరు. వీరికి పొదుపు అసలు తెలియదు. డబ్బు బాగా ఖర్చు పెడతారు. ముఖ్యంగా బట్టలకు ఎక్కువగా ఖర్చు పెడతారు. సుఖం మీద, సరదాల మీద ఎక్కువ ఖర్చు చేయడానికి ఇష్టపడతారు. వీరికి సినిమాలన్నా నాటకాలన్నా ఇష్టం ఎక్కువ. ఒకరి సలహాలు పాటించకుండా తమకి నచ్చింది చేసుకుని పోవుట వీరికి ఇష్టము. అనారోగ్యం కలిగినప్పుడు విశ్రాంతి తీసుకోకుండా అశ్రద్ధ చేయడం వలన ఎక్కువ ఇబ్బంది పడతారు. వీరికి కొన్ని గట్టి అభిప్రాయాలు, ఆలోచనలు ఉంటాయి. ఎట్టి పరిస్థితులలోనూ అవి మారవు. వీరు ఏ పని చేస్తుంటే అదే తప్ప మరో ధోరణి ఉండదు. వీరికి మంచి స్నేహితులు ఉంటారు. అభిమానవంతులు, పరాక్రమశాలి, తొందరగా కోపం వచ్చును, స్థిర బుద్ధి కలవారు. తల్లి యందు వినయ విధేయతలు కలవారు. వీరు విశాల హృదయం కలవారు, ఆత్మగౌరవం కలవారు, పరోపకార పరాయణులు, ఆడంబర ప్రియులు. ఇతరులపై అధికారం చలాయిస్తారు.
నిజాయితీపరులు, మొహమాటం లేనివారు, శీఘ్రకోపులు. కోపం వచ్చినప్పుడు ఇతరులకు కోపం వచ్చేటట్లు మాట్లాడుతారు. తర్వాత తొందరపాటుకు పశ్చాత్తాపపడతారు. అలంకార ప్రియులు. పరిశుభ్రత, అహంభావం ఎక్కువ. గర్వం తగ్గించుకుంటే రాణించగలరు. విరివిగా డబ్బు ఖర్చు పెడతారు. స్తోత్రాలకు లొంగిపోతారు.